అంటే ప్రతి రాజకీయ నాయకుడు వాళ్ళ పథకాలని చెప్తున్నారు కానీ మేము గవర్నమెంట్ ఫామ్ చేస్తే రాజధానికి ఇంత డబ్బు మేము కేటాయిస్తాము, పోలవరానికి ఇంత డబ్బు కేటాయిస్తాము, ఇంత టైం కేటాయిస్తాము అని ఎవరు కూడా క్లారిటీగా చెప్పట్లేదు, ఏ నాయకుడు కూడా.
అవును అవును అవును
దానిపైన మీ ఒపీనియన్ ఏంటి?
అన్నా, పక్కాగా అయితే మీరు అడిగిన క్వశ్చన్ మాత్రమే పక్కాగా ప్రాజెక్ట్ మీద నేను ఇంత ఇంత అమౌంట్, ఇది ప్రాజెక్ట్ మీద ఇంత అమౌంట్, ఫలానా కంపెనీ మీద వస్తే కంపెనీ మీద ఇంత అమౌంట్, లేదా ఇంత ఏదో ఒక రాజధాని నిర్మాణ నిర్మాణానికి గాని ఇంకొకటి ఏదన్నా నిర్మాణానికి గాని ఇంతని కేటాయించుకుంటున్నారు.
రాజధాని నిర్మాణాన్ని
సో నేను కూడా దీని దీన్ని కూడా నేను ఖండిస్తున్నాను. ఎందుకంటే పక్కాగా ఒక అధికారంలోకి వచ్చేటప్పుడు ఫస్ట్ మెయిన్ పాయింట్ అభివృద్ధి చెందాల్సింది ఏంటి, దానికి ఒక దానికి ఒక ప్రణాళిక వేసి దానికి ఒక ఆర్థికం సంబంధించి ఆర్థికం పక్కన పెట్టాలి. I mean ఏది అమౌంట్ ను పక్కన పెట్టాలి.
ఉమ్.
సో అలా పక్కన పెట్టుకుంటూ రావాలి. ప్రజలకు మభ్య పెట్టి ప్రజల్ని తన ఆధీనంలో తెచ్చుకోవడానికి కోసము, ప్రజల ద్వారా ఓట్లు వేయించుకోవడం కోసము నానాక పథకాలు ఇస్తాము, ఆ పథకాలు ఇస్తామని అమలు చేయడానికి నానాక పథకాలు దానిలో మెన్షన్ చేస్తున్నారు. అదేనా నేనైతే అది ఖండిస్తున్నాను. కరెక్ట్, మీరు అడిగిన దానికి సపరేట్ ఒక అమౌంట్ అనేది ఉండాలి ఫలానా అభివృద్ధి కోసం.
అన్న, రాయితో దాడి జరిగింది కదా jagan పైన, దానిపైన మీ ఒపీనియన్ ఏంటన్నా?
నా రాయి అనేది అది ఎంతో పెద్దదే కాదన్న, చిన్న రాయి. దానికి ఇక్కడ ఒక మచ్చ ఏర్పడింది, దానికి ఒక కుట్టు అన్నాడు, రెండు కుట్లు అన్నాడు, మూడు కుట్లు అన్నాడో తెలియదు అన్నా.
ఉమ్, ఉమ్,
కుట్లు అన్నారో ఏమన్నాడో, ఆ స్టిక్కరింగ్ ఇంతది ఫస్ట్ ఇంత వేసాడు, తర్వాత ఇంత వేసాడు, లాస్ట్ కి ఇంత వేసి పెట్టాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
పది రోజులు తిప్పుకున్నాడు అన్న.
ఉమ్,
దా సింపతికి అంటారో మరి దేనికి అంటాడో తెలియదు కానీ నేనైతే యాక్సెప్ట్ చేయనన్నా.
ఉమ్,
అది అసలు దెబ్బే తగలలేదు, చిన్న దెబ్బ ఒక రోజు రెండు రోజులు, అతనికి ఒక గంట చాలు, ఒక్క గంట చాలు, ఒక్క గంట.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎలా చెప్పగలనంటే అతను సీఎం అన్న యాంటీబయాటిక్ యాంటీసెప్టిక్ సంబంధించి ఏదో ఒక ఇంజెక్షన్ ఇస్తే వన్ అవర్ లో మానిపోయే, వన్ అవర్ లో గాయం మాయమైపోయే దాన్ని దాన్ని పది రోజులు తిప్పుకున్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
దాన్ని తిప్పతనాల్లో ఇంకా ఏమనాలో అర్థం కావట్లేదు.
ఓకే బ్రదర్,
అరే మొన్నటి దాకా చెత్త మీద అడిగేవాళ్ళు రూపాయి పది రూపాయలు అడిగేవాళ్ళు, నెలకు యాభయో ఈ ఉంటే ఇయ్యనయ్యా లేదు అని ఇవాళ చెత్త మీద పన్ను వేసాడు కంపల్సరీ ఇవ్వాలని.
ఇప్పుడు వంద రూపాయలు. ఉమ్,
ఏం చెప్పాలా, ఏం ముఖ్యమంత్రి అనాలో చెప్పండి. నేను పక్కా రాయలసీమ మనిషిని, ఆళ్లగడ్డ కర్నూలు జిల్లా నాది, ఇప్పుడు నంద్యాల జిల్లా అయింది.
ఉమ్. ఓకే ఓకే ఓవరాల్ గా నెక్స్ట్ ఓవరాల్ గా నెక్స్ట్ సీఎం ఎవరు అంటారు మీరు?
నెక్స్ట్ సీఎం కూటమి కావాలన్న, దానిలో చంద్రబాబు అవుతాడు, తర్వాత డిప్యూటీ సీఎం మరి ఏదో ఒక మంత్రి పదవో పక్కాగా Pawan Kalyan ఇవ్వాలి.
అన్న?